హాయ్ అండి. ఇంట్లో ఆడవాళ్ళకి బాత్రూమ్ బకెట్లు వాడుతూ ఉంటాం కదా, గార గట్టిపోతాయి, దరిద్రంగా ఉంటాయి అవి చూడడానికి, అస్సలు బాగోవు. అందుకనేసి నేనైతే ఇంట్లో డబ్బులు పోసుకునే కన్నా ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా వెనిగరు, మనకి వెనిగర్ క్వాంటిటీ ఏమి అవసరం లేదు, ఎన్ని కడుక్కోవాలనిపిస్తే అన్నీ, ఒక 4-5 బకెట్లు ఉన్నా 3 బకెట్లు ఉన్నా జగ్గులు అన్నీ ఉంటాయి కదా. నాకు టైం ఉన్నప్పుడు నేను ఇలా కడుక్కుంటాను, అందుకని నేను క్వాంటిటీ అయితే ఏమి చెప్పట్లేదు. తర్వాత వచ్చి నేను ఇలాంటి పనికిరాని బ్రష్ ఒకటి తీసుకున్నాను, అదే స్క్రబ్ ఒకటి. ఇలాంటి గార కట్టిపోయిన బకెట్లను రుద్దాలంటే అలాంటిది బాగా పనికొస్తుంది. అది పనికిరానిది అయితే ఉంటే బాగుంటుంది, ఎందుకంటే బాత్రూంలో బకెట్లు కాబట్టి. ఇదైతే ఇంకా గార గీర అంతా శుభ్రంగా పోవాలంటే ఈ విధంగా బాగా బకెట్లకేసి 2-3 సార్లు నీళ్ళు అవి చల్లుకుంటా రుద్దుకుంటా ఉన్నామనుకో వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు అట్టా రుద్దింది నానబెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత కడుక్కుంటే శుభ్రంగా ఈ గార గీర అంతా వదిలిపోయి శుభ్రంగా వచ్చేస్తుందండి. నేనైతే ఒక 3 బకెట్లు అనేది 2 బకెట్లు కడిగేది ఒక జగ్గు కడిగాను. అందువల్ల నేనైతే కొంచెం క్వాంటిటీ అనేది ఏమి చూసుకోకుండా వెనిగర్ కానీ సర్ఫ్ కానీ వేసుకున్నాను, ఎంత అవసరమో అంత అని. మీరు కూడా అలా ట్రై చేయండి, ఎంత అవసరం అంత అనేది, దేనికి దేనికి ఎంత అవసరం ఉంటుందో. ఒకటైతే కొంచెం, రెండైతే ఇంకొంచెం, మూడైతే ఇంకొంచెం అట్లా ఎక్స్ట్రాగా వేసుకొని ఇలా ట్రై చేయండి. గార గీర శుభ్రంగా వదిలాడిపోతుంది. దీన్ని కాసేపు అటు ఎండలో పెట్టేసామనుకోండి, మనం పొగులు ఉంటే ఎండలో పెడదాం, నైట్ ఉంటే పెట్టలేం కాబట్టి ఒకసారి ట్రై చేసి, ఈ వీడియో చాలా రోజులైందండి చేసి, ఇప్పుడు కుదిరింది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటికైతే అయిపోయింది ఇది శుభ్రంగా గార గీర అంతా వదిలిపోయడం కనిపిస్తుంది కదా. మళ్ళీ తర్వాత ఆ బకెట్లో రెండో బకెట్లు కూడా కడుగుదాం అనేసి ఈ బకెట్ని కూడా ఎత్తుకున్నాను. ఈ బకెట్ కూడా కొంచెం గార కట్టిపోయింది, అది నెలకు ఒకసారి కడిగేస్తానండి శుభ్రంగా నేను అప్పుడప్పుడు, మరీ టైం లేనప్పుడు కాదు కానీ టైం ఉన్నప్పుడు, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కడిగేస్తూ ఉంటాను. ఈ 2 బకెట్లని శుభ్రంగా కడిగేదానికి ఆ పీసే తీసుకున్నాను. ఇంక ఇది కూడా కడిగేసి అంతే అండి, సేమ్ ప్రాసెస్ ఇందాక ఎలా చెప్పాను, కొంచెం నీళ్ళు చల్లుకుంటూ రుద్దేస్తే బకెట్కి చుట్టూరికి కొంతసేపు నానబెట్టేస్తే నీట్గా వదిలిపోతుంది అది. ఆ గార గీర ఏ మురికున్నా వదిలిపోతుంది. ఒక 5 నిమిషాలు అట్లే పెట్టాలంతే. ఇలా అయిపోయిందండి. ఇలా చూసారు కదా, బకెట్కి కూడా ఈ రెండో బకెట్కి కూడా నేను శుభ్రంగా అంతా రుద్దుకొని నీళ్ళు చల్లి చల్లి రుద్ది పక్కన పెట్టుకునేసాను. మళ్ళీ మగ్గు కూడా ఉన్నదండి, జగ్గు కూడా ఉంది. ఆ జగ్గును కూడా శుభ్రంగా అదే మరతో నీళ్ళు పోసి రుద్ది రుద్ది కడిగి పక్కన పెట్టుకొని ఒక 5 నిమిషాలు కడిగేస్తే మొత్తం గార గీర ఎటువంటి మురికైనా సరే అండి శుభ్రంగా వచ్చేస్తుంది అంతే. చూస్తున్నారు కదా, మీకు తేడా మీకే తెలుస్తుంది కదా, శుభ్రంగా నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఇంకా ఈ బకెట్ని కూడా కడిగేసాను. మగ్గు తీసుకున్నాను, మగ్గు కూడా కొంచెం గార కట్టేసి ఉన్నది, కడుగుదామనేసి. చూస్తున్నారు కదా, ఇది బాగా తెల్లగా వచ్చేసింది నీట్గా.
ఇంకా మగ్గుకు కూడా కొంచెం ఉందనేసి అదే చెప్పాను కదా, నేను మూడు కడుగుతున్నాను, ఒకటి జగ్గు 2 బకెట్లు. అందుకే ఆ క్వాంటిటీ అనేది ఏం చెప్పుకోకుండా, కొలత అనేది పెట్టుకోకుండా నేను ఎంత అవసరమో అంతా తీసుకొని మూడింటికి తగినంత తీసుకొని కడిగేదానికి తీసుకున్నా, అంతేనండి. చూశారు కదా, మగ్గును కూడా బాగా అదే మారుతో అయిపోయింది. అది కూడా ఆ మగ్గును కూడా శుభ్రంగా బాగా నీట్గా అట్లా రుద్దేసి నీళ్ళు పోసి నీళ్ళు పోసి అదే సర్ఫ్ నీళ్ళు ఆ వెనిగర్ నీళ్ళు వేసి చూస్తారు కదా ఎంత మురికి వచ్చేస్తుందో చూసారు, లోపల నల్లంగా ఉంది. తెల్ల బకెట్లకు కానీ తెల్ల వస్తువులు ఏమైనా ప్లాస్టిక్ పోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది టిప్పు. మీకు ఎవరికైనా ఈ టిప్పు ఉపయోగపడింది అనుకుంటే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో మీరు చెప్పండి. మీరు ఇంట్లో డబ్బులు పెట్టి వేలు వేలుగా ఇంట్లో ఖర్చు పెట్టుకొని కడుక్కుంటున్నారా బయట వస్తువులు తెచ్చుకొని హార్పిక్ అవి ఇవి అని? ఏం అక్కర్లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా మనం ప్లాస్టిక్ వాటిని శుభ్రం చేసుకోవచ్చు. నా బకెట్లు అయితే శుభ్రం అయిపోయినాయి, తెల్లగా వచ్చేసినాయి. గార గీర ఏమన్నా ఉందా ఇప్పుడు? ఏం కానీ లేదు, చూసారా? ఓకే అండి, మీరైతే అస్సలు మర్చిపోకండి, ఒక లైకు, సబ్స్క్రైబు, తప్పకుండా కామెంటు. మీ విలువైన కామెంట్ నాకు చాలా అవసరం అండి. మీరు ఎంత లైక్ చేస్తే అంత షేర్ అవుతుంది ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మళ్ళీ మళ్ళీ కామెంట్ చేయమని చెప్తున్నాను అని ఏమనుకోబాకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మరి ఒక మంచి వీడియోతో మీకు ఉపయోగపడేటట్టుగా ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్.